రోజా శ్యామల గబ్బర్ సింగ్ బ్యాచ్ అనుచిత వ్యాఖ్యలు చేశారు. వైసీపీ నేత మాజీ మంత్రి రోజా శ్యామలను అసభ్యకరంగా దూషించారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్ వైసీపీ నా కొడుకులు అంటూ నోటి దూలతో రెచ్చిపోయాడు పవన్ కళ్యాణ్. నోటి దూలతో మాట్లాడిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇది ఇలా ఉండగా పవన్ కళ్యాణ్ హీరోగా చేసిన హరిహర వీరమల్లు సినిమా నిన్న రిలీజ్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ సినిమా మిక్స్డ్ టాక్ తెచ్చుకుంటుంది. పవన్ కళ్యాణ్ అభిమానులు ఈ సినిమా బాగుందని కామెంట్స్ చేస్తున్నారు. ఇక న్యూట్రల్గా ఉండేవాళ్ళు ఈ సినిమా బాగలేదని చెప్పాకనే చెబుతున్నారు. వైసీపీ అభిమానులు అయితే హరిహర వీరమల్లు సినిమా పెద్ద డిజాస్టర్ అని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.
ఆనందం ఆనందం ఉన్నది. ఈ వైసీపీ కొడుకులకు, ఒక శ్యామల, ఒక పంది పిల్లకు, ఒక రోజా బర్రె పంది పిల్ల చాలా అంటే పవన్ కళ్యాణ్ కోసం చాలా మాట్లాడుతుంది. ఈ రోజు ఈ సినిమా సక్సెస్ చంపు దెబ్బ, చెప్పు దెబ్బ, అర్థమైందా? ఇప్పుడు ఎందుకంటే ఎన్ని మాటలు మాట్లాడుతాం ఈ సినిమా కోసము. మీరు మా పవన్ కళ్యాణ్ కోసం ఎన్నో మాట్లాడిరు. మీరు ఉన్నప్పుడు మా పవన్ కళ్యాణ్ ఒక సినిమా ఎరక, మా పవన్ కళ్యాణ్ ఒక సినిమా ఒక బిజినెస్ వేరే లేదు. మీలాగా సిమెంట్ ఫ్యాక్టరీ లేవు. రోజా మేడం తిరుపతిలో టికెట్లు అమ్ముకునే వెయ్యి వెయ్యి కోట్లు సంపాదించింది మాకు లేదు. ఓన్లీ సినిమా నమ్ముతాడు మా పవన్ కళ్యాణ్ సార్. మీకు సేవ చేస్తాను. నాకు చాలా అంటే ఆనందం ఉన్నది. ఈ